ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ప్రజా ప్రజాభిరీ న్యూస్ ఛానల్స్ ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు నెబ్బర్ ఆఫ్ ఓటర్స్ ఎక్కువ ఉంటారు బట్ వేరే ఇక్కడ మీరు టీచర్స్ చూసుకుంటే మన ఎంటైర్ జిల్లాకి సమ్ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఓటర్స్ ఉన్నారు సో కాబట్టి మార్జిన్ కూడా చాలా తక్కువ ఉంటుంది మళ్ళీ మీకు తెలిసి రౌండ్స్ అవుతాయి అంటే ఫస్ట్ రౌండ్ కౌంటింగ్ అవుతుంది అది ఫిఫ్టీ పర్సెంటేజ్ ఎవరికి రాకపోతే ఎగైన్ సెకండ్ రౌండ్ కౌంటింగ్ కూడా జరుగుతూ ఉంటుంది సో కాబట్టి నంబర్ ఆఫ్ ఓట్స్ ఫోల్డ్ అనేది చాలా క్రిటికల్గా ఉంటుంది సో ఆ నెంబర్స్ అవన్నీ కరెక్ట్గా మెన్షన్ చేయండి ఎక్కడ కూడా ఏ మిస్టేక్ లేకుండా ఎగైన్ మనకి బ్యాలెట్ బాక్స్ సీలింగ్ కూడా కరెక్ట్గా ఉంటాయి సో అది మళ్ళీ మీరు కూడా తీసుకునేప్పుడు రిసెప్షన్ సెంటర్లో ఆ క్యాండిడేట్స్ కూడా ఉంటారు ఆ బ్యాలెట్ బాక్స్ సీలింగ్ కరెక్ట్గా లేదు ఆ సబ్ థ్రెడ్ లూజ్గా ఉంది సో అన్నెసరీ ఎలిగేషన్స్ వస్తాయి నెక్స్ట్ ఇంపార్టెంట్ మీకు డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో పోలింగ్ రెండి నేను ఇచ్చిన తర్వాత రిసెప్షన్ సెంటర్లో ఏదైనా మీరు హ్యాండ్ అవుట్ చేసిన వరకు మీదే రెస్పాన్సిబిలిటీ సో అట్లా పోలింగ్ స్టేషన్కి ముందు రోజు వెళ్తారు సో వెళ్ళినప్పుడు మీ కంట్రోల్గా బ్యాలెట్ పేపర్ పోయి సో కాబట్టి యాక్టివ్ సార్లు యాక్టివ్గా లాక్సిస్తారు వాడు వెళ్ళి వాడు బటన్ నొక్కుతారు అది సెవెన్ సెకండ్స్ టెన్ సెకండ్స్ టైం పడుతుంది టైం ఫిక్స్ ఉంటుంది బట్ ఏదో టీచర్స్ ఆర్ గ్రాడ్యుయేట్స్ ఏమంటే ఈవెన్ ట్వంటీ క్యాండిడేట్స్ థర్టీ క్యాండిడేట్స్ ఉంటే సో దే కెన్ యూ లైక్ దే ప్రిఫరెన్స్ అంటే వాటర్ వన్ టూ ట్వంటీ మార్క్ చేయొచ్చు సో కాబట్టి వన్ టూ ట్వంటీ మార్క్స్ కొంతమంది వన్ టూ త్రీ మార్క్స్ చేయొచ్చు కొంతమంది వన్ టూ ట్వంటీ మార్క్ చేయచ్చు సో వాడు వెళ్ళిన తర్వాత టెన్ సెకండ్స్లో కంప్లీట్ చేయొచ్చు మార్కింగ్ కొంతమంది ఈవెన్ దే కెన్ టేక్ థర్టీ సెకండ్స్ ఈవెన్ వన్ మినిట్ ఆల్సో సో అందుకు ఇది కొంత లెంతీగా జరుగుతూ ఉంటుంది సో ఎక్కడైనా స్లోగా జరుగుతుంది అంటే ఇమీడియట్గా మీ తహసీల్దార్కి ఆర్డీఓ గారి నెంబర్ ఉంటుంది కాబట్టి ఇమీడియట్గా కాంటాక్ట్ చేయండి సో అదే రెండు మ్యాన్ పవర్ కానీ ఆ రెండు ఆ బ్యాలెట్ వేయడానికి ఆ బ్యాలెట్ ఆ కౌంటర్ కానీ అరేంజ్ చేస్తారు అదర్వైజ్ ఏమవుతుంది అంటే మీకు ఫర్ అదే రూపంలో ఒక ఎయిట్ హండ్రెడ్ ఓట్స్ ఉంటే మీరు టూ ఓ క్లాక్ వరకు ఒక టూ హండ్రెడ్ ఓట్స్ టోల్ అనుకోండి సో సడన్గా లాస్ట్ టైం లాస్ట్ టైంలో మనకి ఎక్కువ రష్ వస్తే అది ఈవెన్ మీకు సెలెన్ ఎయిట్ వరకు కూడా డిలే అవుతుంది సో అలా కాకుండా మీరు ఎప్పటికప్పుడు అసెస్ చేసుకోండి అట్లీస్ట్ మీ పోలింగ్ స్టేషన్ బయట లాంగ్ ఫ్యూస్ ఉండకూడదు సో మాక్సిమం ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ వరకు ఓకే బట్ మోర్ దెన్ దానికి ఉండకూడదు ఒకవేళ మీరు ఫ్యూస్ లెంత్ పెరుగుతుంది మీకు ఆ స్పీడ్తో అవ్వట్లేదు అనుకుంటే సో మీరు కాసీమదారికి కాంటాక్ట్ చేస్తే ఇన్స్టెంట్ బ్యాంక్ ఇవ్వడం అదర్వైజ్ అక్కడ బ్యాలెట్ మార్క్ చేయడానికి ఇంకొక బ్యాలెట్ మార్కింగ్ కౌంటర్ అది ఒకటి సెటప్ చేయడానికి ఉంటుంది సో అది మీరు ఎసెస్ చేసుకోండి అదర్వైజ్ మీరు ఏదో చదువుతుందిలే అనుకుంటే మాకు ఫోర్ ఓ క్లాక్కి మీరు అప్పుడు మాకు బయట ఫ్రెండ్ ఒకరి కాదు మాకు ఇంకా ఫోర్ ఫైవ్ అవర్స్ పడుతుంది అంటే మీ ఒక్క పోలింగ్ స్టేషన్ వల్ల ఎంటైర్ డివిజన్ అంతా కూడా లాగ్ అవుతుంది సో అలా కాకుండా ఎన్షూర్ చేసుకోండి ఎప్పటికప్పుడు మీరు అసెస్ చేసుకోవడం బయట ఎంతమంది ఉన్నారో మీరు వన్ అవర్ వన్ అండ్ హాఫ్ అవర్కి ఒకసారి బయటికి వెళ్ళి చూస్తూ ఉండండి జనరల్గా ఎలా ఉంటుందంటే పీఓఎం లోపలికి కూర్చుంటారు బయట ఏం జరుగుతుందో పట్టించుకోండి సో మేము సీసీటీవీలో కూడా చూసి అప్పుడు పీఓకి ఫోన్ చేయాల్సి వస్తుంది మీ పోలీస్ స్టేషన్ బయట ఎంతమంది ఉన్నారు ఏంటంటే అప్పుడు పీఓ రీలేదు అవుతారు సో అలా కాకుండా ఒక వన్ వన్ అండ్ హాఫ్ అవర్కి ఒకసారి వెళ్తూ చూడండి సో చూసి ఒకసారి అసెస్ చేసుకొని ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటే ఇన్ఫార్మ్ చేయండి సో మీరు ఈ ట్రైనింగ్ ఇచ్చినంతా కూడా కొంచెం ఫాలో అవ్వండి మీ ఆ పిఓ హ్యాండ్ బుక్స్ అవి సాఫ్ట్ కాపీస్ కూడా మీరు పంపిస్తారు సో అది కూడా ఒకసారి చదవండి ఏదో రొటీన్ గా అయిపోతుంది అని కాకుండా కొంత గుర్ క్వశ్చన్స్ అవి చదవాలి ఎందుకంటే గ్రాడ్యుయేట్స్ టీచర్స్ చదువుకున్న వాళ్ళే వస్తారు చాలా క్వశ్చన్లు అడుగుతారు మెయిన్ ట్యాండెంట్స్ కానీ వాళ్ళ పోలింగ్ ఏజెంట్స్ కూడా క్వశ్చన్స్ వెయిట్ చేస్తారు అంటే మనకి జనరల్ పోలింగ్లో అయితే చాలా వరకు కావాలి మాత్రము కొంత మనకి ఎడ్యుకేటెడ్ అందరూ ఓటర్స్ ఉంటారు కాబట్టి మీరు కూడా పిఓ హ్యాండ్ బుక్ తరోగా చదువుకోండి థ్యాంక్ యూ దాని ప్రకారం అంటే యాభై ఇచ్చి అలాగా కౌంట్ డౌన్ ప్రకారం ఉంచుకుంటూ వెళ్ళాలి వెళ్ళిన తర్వాత వాళ్ళందరితో ఓటేయించినటువంటిది సాయంత్రం చెప్పినట్టుగానే ఏంటంటే ఒకవేళ అది మనకి ఫోర్ ఓ క్లాక్ వచ్చినప్పటికీ కూడా ఫోర్ కే క్లోజ్ కాకపోవచ్చు ఎక్కువ మంది ఓటర్స్ ఉంటే అది ఎంతవరకు అయితే అంతవరకు అందరి సిబ్బంది అనేది అందరూ ఉండాల్సి ఉంటుంది మీ రూట్లో వచ్చినటువంటి బస్సు కూడా మీ గురించి ఆగవలసినటువంటి ఒకసారి పీపీటీలో మీటింగ్ అరేంజ్మెంట్స్ దీనికి సంబంధించినటువంటి కొన్ని ఫోటోగ్రాఫ్స్ ఉన్నాయి సార్ ఒకసారి చూద్దాం ఓవరాల్ ఇన్ఛార్జ్ ఆఫ్ ది టోటల్ పోలింగ్ బూత్ కి ఆయన ఓవరాల్ ఇన్ఛార్జ్ గా ఉంటారు సో చూడండి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఇద్దరు క్యాండిడేట్ ఉన్నారు ఒకరి వెళ్ళిన తర్వాత ఒకరి దగ్గరకు వచ్చిన తర్వాత ఇంకా అప్లై చేస్తారు తర్వాత నెక్స్ట్ టైం లో బ్యాలెట్ పేపర్ ఇష్యూ చేసి అక్కడ ఉన్నటువంటి థర్డ్ పర్సన్ తీస్తే అక్కడ బ్యాలెట్ పేపర్ యొక్క ఒక ఇన్ఛార్జ్ ఉంది సో ఈ ఇది ఒక శాంపుల్ మాత్రమే ఇంకొక నెక్స్ట్ శాంపుల్ కూడా ఉంటుంది సిటింగ్ అరేంజ్మెంట్ కూడా మనకి సజెస్టెడ్ సిటింగ్ అరేంజ్మెంట్ మాత్రమే ఇలాగ డిఓ గారిచే అంటే డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ గారిచే సెక్షన్ ట్వంటీ సిక్స్ ఆర్పియాక్ట్ నైన్టీన్ ఫిఫ్టీ వన్ ప్రకారము పిఆర్ఓగా లేదా పిఓగా నియమించబడి ఉంటారు పిఆర్ఓ ప్రిసైడింగ్ ఆఫీసర్ పిఓ పోలింగ్ ఆఫీసర్స్ సో అది కూడా ఈఎం బేస్ డిఫరెంట్ ప్రొసీజర్ ఉంటుంది బట్ ఇది మనకి బ్యాలెట్ పేపర్ బేస్ ఉంటుంది కాబట్టి కొంత టైం టేకింగ్ ఉంటుంది అదేవిధంగా సీలింగ్ ఆఫ్ బ్యాలెట్ బాక్సెస్ అవ్వచ్చు అదర్ ప్రొసీజర్స్ అనేది కొంత డిఫరెంట్గా ఉంటాయి మీరు చాలా వరకు అంటే ఎలక్షన్స్ లేదా సపోర్టింగ్ స్టాఫ్గా చేసి ఉంటారు అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ అవ్వచ్చు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు బట్ పోలింగ్ స్టేషన్లో డైరెక్ట్గా అంటే కూర్చొని పిఓర్ ఏపీఓ డ్యూటీసు చేసుకుంటారు ఎవరికి కూడా కాబట్టి కొంత మనకి పిఓఏపీఓ అనేవి స్టార్టింగ్ జాబ్స్ అంటే గా మీరు రిసెప్షన్ సెంటర్లోనే డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో తహసీల్దార్ లోని సో ఆరు ఈఆర్ఓ ఆరు ఆర్ఓ లో చేసినా కూడా సో అది మీరు సపోర్టింగ్గా ఉండేవారు కాబట్టి మీ మీద డైరెక్ట్గా అంటే రెస్పాన్సిబిలిటీ కానీ అది ఫిక్స్ అయి ఉండదు బట్ పిఓ ఏపీఓ అనేది కొంత స్టాట్యుండీ జాబ్స్ సో ఏదైనా మిస్టేక్ జరిగితే డైరెక్ట్గా మీరే రెస్పాన్సిబుల్గా ఉంటారు సో కాబట్టి ఆ పిఓ డైరీ నుంచి ప్రతి డాక్యుమెంట్ కూడా అంటే ఇక్కడ రిసెప్షన్ సెంటర్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్లో కూడా డిస్ట్రిబ్యూషన్లో ఏమేమి మీకు మెటీరియల్స్ ఇస్తారు సో అవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ లిస్ట్ చూసుకోవడము అదేవిధంగా బ్యాలెట్ పేపర్ చెక్ చేసుకోవడము సో ఆ పోలింగ్ స్టేషను నెక్స్ట్ డే మీకు ట్వంటీ సెవెంత్ పోలింగ్ ఉంటుంది ట్వంటీ సిక్స్త్ రీచ్ అవుతారు పోలింగ్ స్టేషన్స్కి అక్కడ అరేంజ్మెంట్స్ అంటే మనకి మండలికి వన్ ఆర్ టూ పోలింగ్ స్టేషన్సే ఉంటాయి ఎక్కువ ఉండవు సో కాబట్టి మీకు తహసీల్దారు ఎంపీడీలు వాళ్ళందరూ సపోర్ట్ చేస్తారు బట్ స్టిల్ వాళ్ళు సపోర్ట్ చేసినా కూడా మీది రెస్పాన్సిబిలిటీ కాబట్టి కొంత పోలింగ్ స్టేషన్ అరేంజ్మెంట్స్ అండ్ నెక్స్ట్ డే పోలింగ్ సో అవన్నీ కూడా కొంత కేర్ఫుల్గా వినండి అగైన్ సెకండ్ ట్రైనింగ్ కూడా మీకు ఉంటుంది బట్ ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ఇక్కడ మనకి మాస్టర్ ట్రైనర్స్ ఉంటారు డౌట్స్ క్లారిఫై చేసుకోండి సో అంటే మీరు ఈ ఎలక్షన్స్లో సపోర్ట్ రోల్ చేయడం వేరు బట్ డైరెక్ట్గా ఆ పోలింగ్ కూర్చొని కూర్చొని చే చేసే రోల్ డిఫరెంట్గా ఉంటుంది మనకి క్యాండిడేట్స్ నుంచి పోలింగ్ ఏజెంట్స్ ఉంటారు వాళ్ళ నుంచి డిఫరెంట్ క్వశ్చన్స్ రైజ్ అవుతాయి సో అంటే ఎవ్రీ చిన్న యాస్పెక్ట్ కూడా అంటే ఇప్పుడు వచ్చే ఓటర్కి మీరు ఐడి కార్డ్స్ ఏమి చెక్ చేస్తారు సో ఏమేమి ఐడి కార్డ్స్ చెక్ చేస్తారు అక్కడ నుంచి ఎల్ రోల్ అవ్వచ్చు ఈవెన్ కొన్ని పోలింగ్ స్టేషన్స్లో మీకు ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్ కూడా రావచ్చు సో ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్ వచ్చినప్పుడు మీకు ఓటర్ లిస్టు మీ వరకు ఏదైతే రిస్ట్రిక్ట్ చేస్తుందో వాళ్ళని మాత్రమే అలో చేయాల్సి ఉంటుంది సో అవన్నీ కూడా మీరు పక్కాగా ఫాలో అవ్వండి సో అక్కడ మీకు డిఫరెంట్ ఫార్మ్స్ ఫిల్ చేయాల్సి ఉంటుంది అదేవిధంగా పోలింగ్ ఏజెంట్స్ కూడా కొంత ఇన్ఫర్మేషను ఇన్ రైటింగ్ ఎట్ ది ఎండ్ ఆఫ్ ది అంటే పోలింగ్ అయిన తర్వాత ఎండ్ ఆఫ్ ది పోలింగ్ డే ఇవ్వాల్సి ఉంటుంది సో అది కూడా ఎలా ఫిల్ చేయాలి అవన్నీ కూడా మీరు కరెక్ట్గా నోట్ చేసుకోవాలి అదేవిధంగా ట్యాక్స్ ఈవెన్ సీలింగ్ అప్పుడు కూడా ఆ ట్యాక్స్ మీద ఏ నెంబర్స్ వేసుకోవాలి సో పిఓ డైరీలో ఆ నెంబర్స్ ఉన్నాయా లేదు ఎందుకంటే ఇవన్నీ కూడా కౌంటింగ్ అప్పుడు మ్యాటర్ అవుతుంది సో కౌంటింగ్ మీకు కరీంనగర్ ఎక్కడో జరుగుతుంది అక్కడ ఏమైనా మనకి బ్యాలెట్ బాక్స్ ఓపెనింగ్ అప్పుడు ఇబ్బంది అయితే సో మీరు ఇక్కడ నిజామాబాద్లో ఎక్కడో వర్క్ చేస్తూ ఉంటారు సో అక్కడ ఇష్యూ అయితే ఏ అక్కడికి పంపించాల్సి ఉంటుంది అన్నెసరిగా కౌంటింగ్ డిలే అవ్వడం అవన్నీ కూడా జరుగుతుంది కాబట్టి సో మనకి బ్యాలెట్ బాక్స్ సీలింగ్ నుంచి అదేవిధంగా మీరు అక్కడ రిసెప్షన్ సెంటర్లోనే మీరు కరీంనగర్లోనే ఉంటుంది మీకు రిసెప్షన్ సో మీరు ఇవన్నీ కూడా కరీంనగర్ వెళ్ళి అక్కడ హ్యాండ్ చేయాల్సి ఉంటుంది ఎలక్షన్ మెటీరియల్స్ అంతా కూడా అక్కడ హ్యాండ్ ఓవర్ చేయాలి సో అక్కడ మీరు ఎగైన్ ఇచ్చే డాక్యుమెంట్స్ అవన్నీ కూడా మీరు పోలింగ్ స్టేషన్లో కరెక్ట్గా ఫిల్ చేసుకుని ఉంటే మీకు రిసెప్షన్ ఈజీగా ఉంటుంది అదర్వైజ్ మీకు కరీంనగర్లోనే రెండు రోజులు ఉంటారు సో కాబట్టి కొంత ఎలక్షన్ అనేది పోలింగ్ డే రోజు కొంత బాగా చూసుకోండి ఎక్కడ ఏ మిస్టేక్స్ లేకుండా అంటే మీకు ఓటర్ వచ్చినప్పుడు ఓటింగ్ వేసినప్పుడు నుంచి కూడా మీరు మార్క్ చేసుకుంటూ ఉండాలి ఆ ఓటర్ లిస్ట్లో మార్క్ చేసుకోవాలి మీకు రిజిస్టర్ ఉంటుంది రిజిస్టర్లో ఎవరు వచ్చారు వాళ్ళు ఏ ఐడి కార్డు సబ్మిట్ చేశారు వాళ్ళ తప్పింపు అదే వాళ్ళ సిగ్నేచర్ తీసుకోవాల్సి ఉంటుంది సో ఇవన్నీ ఉంటుంది కాబట్టి ఈ రిజిస్టర్స్ అన్ని కరెక్ట్గా మెయింటైన్ చేసి ప్రతి డాక్యుమెంట్ కూడా నెంబర్స్ క్యారీ అవుతూ ఉంటాయి ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఓటర్స్ రిజిస్టర్లో ఫర్ ఎగ్జాంపుల్ ఫైవ్ ఫోర్టీ సెవెన్ ఓటర్స్ వరకు సిగ్నేచర్స్ తీసుకున్నారు వన్ టు ఫైవ్ ట్వంటీ సెవెన్ మీరు పిఓ డైరీలో ఓట్స్ ఎన్ని అంటే ఫైవ్ ట్వంటీ నైన్ రాస్తారనుకోండి సో అక్కడ డిఫరెన్స్ వచ్చినా మీకు అవి ట్యాలీ అయినంత వరకు మీ మెటీరియల్ ఏదైతే మీరు సబ్మిట్ చేస్తారో వాళ్ళు అవి యాక్సెప్ట్ చేయరు ఆ రిసెప్షన్ సెంటర్లో కాబట్టి ఫిగర్స్ ఏవైతే మీరు మెన్షన్ చేస్తున్నారో ఎవ్రీ డాక్యుమెంట్లో కూడా కరెక్ట్ ఫిగర్స్ ట్యాలీ అవ్వాలి యూనిక్ కౌంటింగ్ కూడా ఆ బ్యాలెట్ పేపర్ నెంబర్స్ అనేది ట్యారీ అవ్వాలి సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫైవ్ ట్వంటీ సెవెన్ ఓర్స్ పోలేదు మొత్తం ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత అక్కడ కౌంటింగ్ అప్పుడు బ్యాలెట్ బాక్స్ చేస్తే ఫైవ్ థర్టీ ఉన్నాయి అనుకోండి దట్ దట్ ఈజ్ ఆల్సో యువర్ మిస్టేక్ కాబట్టి కొంత పోలింగ్ అనేది సీరియస్గా తీసుకోండి అంటే మనకి నార్మల్ ఏముంటుంది అంటే ఈవీఎమ్స్ ఉన్నప్పుడు అవంతా ఎలక్ట్రానిక్గా ఉంటాయి కాబట్టి ఈ పిఓ డైరీలో కానీ మీరు ఏమైనా మాన్యువల్గా ఎంటర్ చేసి నెంబర్స్ కొద్దిగా మిస్టేక్స్ ఉన్నా కూడా మనకి మిషన్లో కౌంట్ ఉంటుంది కాబట్టి ఈచ్ క్యాండిడేట్ వైజ్ కూడా రిజల్ట్స్ వస్తాయి కాబట్టి అక్కడ ప్రాబ్లం ఉంటుంది బట్ ఇదంతా కూడా మనకి పేపర్ అండ్ సెకండ్